రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి కలకత్తా మురికివాడల్లో నిరుపేద కుటుంబాలను, చిన్నారులను చేరదీసి అనేక సేవలు అందించిన యుగోస్లేవియా దేశస్థురాలు ఆగ్నెస్ గోన్సా బొజాక్షువు అను అమ్మ మన మదర్ తెరెసా తెలియని వారు లేరు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అంటూ మదర్ తెరెసా గారి భావాలు, మార్గాలు, ఆలోచనలు కొన్నైనా అనుసరించాలి అనే భావంతో నాకు ఈ దేశం, ఈ ప్రభుత్వం ఏమిచ్చింది కాదు, ఈ ప్రజలకు, పేదలకు, ప్రభుత్వానికి నేనేమిచ్చాను అనే లక్ష్యంతో సేవలు అందిస్తున్న PLV para legal volunteer, సామాజిక కార్యకర్త, మైత్రి మహిళా సేవా సమితి చైర్మన్ కొర్లపాటి అన్నపూర్ణ గారి సేవలకు సెల్యూట్ అంటున్న ఖమ్మం జిల్లా పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు.
వినువారెవరు? నిట్టూర్పున నలిగే నీ గుండెల దిగులు సవరించే మనవారెవరు? కళమారుతున్న జీవితం.
ఉగాది కోసం, అనాథ జీవుల ఉగాది కోసం సూర్యుడిలానే ఉదయిస్తా. గుడిసె గుడిసెను గుడిగా మలచి దేవుడిలా.
అడగవే అమ్మా, ఈ భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా. కలిగినోళ్ళ కలికి మేడ మేడకెదుటే.
వాళ్ళు గొర్రెలోలే ముడుచుక పంటరు, తల్లి పాత చీరలు తీసుకా ఒళ్ళు నిండా కప్పుకుంటారు, మూటగట్టిన పాత బట్టాలే.
నాలుగు గిర్రల బండిరా, ఆ ఉల్లిగడ్డ ఎంత అమ్మితే కడుపుల కుడుకొస్తదో. ఎంఏ చదివి ఏది రాక ఉద్యోగము.
ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో ఎటో.
మహానుభావులు ఒక్కరికే వందనము, వదినే గుడిగా మలచి
లేదు, ఉందామంటే ఇల్లే లేదు, చేద్దామంటే కొలువు లేదు, పోదామంటే నెలవు లేదు. నాంపల్లి కేతల కాడి రాజలింగ నీకు దక్కేది దయలేని లోకాన.
బతకాలమ్మ, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మ, నువ్వు లేవన్నది కల కావాలమ్మ ఈ
అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు? అమ్మా కన్న తీయని రాగం.
అమ్మా. వందనాలమ్మా, అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా, నీకు వందనాలమ్మా.
సల్లంగా బతుకు కొడుకా, నూరేళ్ళు సల్లంగా బతుకు.
ఈరోజు ఖమ్మంలో కొత్త బస్టాండు, పాత బస్టాండు, అదేవిధంగా రైల్వే స్టేషన్లోని PLV Khammam జిల్లా పారాలీగల్ వాలంటీర్ కొర్లపాటి అన్నపూర్ణ గారు ఈరోజు దివ్యాంగులకి, మతి స్థిమితం లేని వాళ్ళకి, యాచకులకి, అదేవిధంగా ఒంటరి మహిళలకి, ఎవరైతే దుప్పటి లేకుండా చిన్నారులకి కూడా, ఎవరైతే వాళ్ళు దీనహీన స్థితిలో ఉండి కనీసం దుప్పటి కూడా లేని వాళ్ళకి దగ్గర దగ్గర ఈ మూడు ప్రాంతాలలో అనేక మందికి ఈ యొక్క దుప్పట్లు, రగ్గులు పంపిణీ చేయటం జరిగింది. మరి ఈ విధంగా మీలో ఎవరైనా దాతలు ఉన్న ఎడల ఇటువంటి మతి స్థిమితం లేని వాళ్ళకి, యాచకులకి ఈ విధంగా పంపిణీ చేసి మీ యొక్క ఔన్నత్యాన్ని చాటుకోవాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మనం ఎంత సంపాదించినా ఉండదు. ప్రతి ఒక్కరికి కూడు, గూడు, ఓ గుడ్డ ఇలా ఎవరైతే ఇస్తారో వాళ్ళకి దేవుడు ఎల్లవేళలా వాళ్ళకి చేయూతను అందిస్తారు. మన కుటుంబం మనకి మనం సహాయం చేసుకోవడం గొప్ప కాదు. మన కాని వాళ్ళకి ఈ విధంగా చేయూతను అందించి ఈ విధంగా దుప్పట్లు, ఒక ముద్ద అన్నం పంపిణీ చేసిన వాళ్ళే నిజమైన దేవుళ్ళు అని చెప్పేసి ఆ జగమెరిగిన సత్యం. కాబట్టి ఇటువంటి సామాజిక కార్యకర్తలకి మీ వంతుగా చేయూతను అందించాలని ప్రభుత్వాన్ని, ప్రజలని, దాతల్ని కోరుకుంటున్న సామాజిక కార్యకర్తలు మీ S news live TV channel, మీ శ్రీనివాస్, ఖమ్మం రైల్వే స్టేషన్, కొత్త బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ ప్రాంతాలు. నమస్కారం. ఓకే.